Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బటర్ఫ్లై మిల్ మేకర్. మనం బటర్ఫ్లై చికెన్ ప్రిపేర్ చేసుకుంటాం కదా, సేమ్ అదే ప్రాసెస్లో చికెన్ ప్లేస్లో నేను మిల్ మేకర్తో ప్రిపేర్ చేస్తున్నాను. వెజ్ నాన్ వెజ్ తినని వాళ్ళ కోసం వెజ్తో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఈవినింగ్ టైంలో అయినా పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు చాలా తక్కువ టైంలో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది కదా. ఇప్పుడు మీకు కావాల్సినన్ని మిల్ మేకర్ని తీసుకొని నానబెట్టేసేయండి. వాటర్ వేసేసి నీట్గా కడిగి ఇవి సాఫ్ట్గా అయ్యేంత వరకు నానబెట్టండి. లేదంటే స్టవ్ మీద ఉడికించి సాఫ్ట్ సాఫ్ట్గా అయిన తర్వాత అయినా స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం చల్లగా అయిన తర్వాత వీటిలో నుంచి వాటర్ మొత్తం తీసేసేయండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా వాటర్ మొత్తం తీసి ఒక బౌల్లోకి వేసుకోండి. తర్వాత దీంట్లోకి ఒక రెండు చెంచాల వరకు పెరుగును వేసుకోండి. కారం ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం పడుతుంది. నేను ఆల్రెడీ బటర్ఫ్లై చికెన్ వీడియో పెట్టేశాను. ఇది తినని వాళ్ళ కోసం వెజ్తో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు మనం. సాల్ట్, ధనియాల పొడి, గరం మసాలా, ఇప్పుడు కార్న్ఫ్లోర్ ఒక రెండు చెంచాల కార్న్ఫ్లోర్ వేసేయండి. ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేటట్టు ముక్కలకి బాగా పట్టించండి. మిల్ మేకర్కి ఈ మసాలాలన్నీ బాగా పట్టాలండి. అలా కలిపేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసి ఒక పదిహేను నిమిషాల వరకు ఇవి నానబెట్టేసేయండి, పక్కన పెట్టేసేయండి. మీకు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టండి, లేదంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టండి. ఈలోపు ఆలో చిప్స్ని ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకొని వాటర్లో వేసి సాల్ట్ వేసి వాటర్లో వేసేసి ఇవి కూడా పక్కన పెట్టేసుకోండి. మనకు కొంచెం స్టిఫ్గా తయారవుతాయి వాటర్లో వేయడం వల్ల. డైరెక్ట్గా అలాగే తీస్తే కొంచెం మెత్తగా ఉంటాయి కదా, వాటర్లో వేస్తే కొంచెం స్టిఫ్గా అవుతాయి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చేస్తున్నాను చూడండి. ఒక్కొక్క చిప్ను తీసుకొని మిల్ మేకర్స్ని ఇలా దీంట్లోకి టూత్పిక్తో ఇలా ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా, పెద్ద సైజు మిల్ మేకర్ అయితే ఒకటి తీసుకోండి, చిన్నగా ఉంటే రెండు లేదా మూడు అయినా మనం టూత్పిక్కి ఇలా కుచ్చేసేయచ్చు. అన్నిటినీ ఇలా రెడీ చేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేసుకోండి. చూస్తున్నారు కదా, మనకు చేసుకునే ప్రాసెస్ చాలా ఈజీ, అంటే టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటాయండి. మీరు కూడా వీలున్నప్పుడు ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేయండి. వీటికి ఎక్కువ టైం ఏం పట్టదండి, చాలా తక్కువ టైంలోనే మనం ఈ స్నాక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరీ ఎక్కువ క్రిస్పీగా అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం కలర్ వస్తే మనకు సరిపోతుంది. ముక్క అనేది కొంచెం బ్రౌన్ కలర్ రావాలి, వేగినట్టు మనకు తెలిసిపోతుంది కదా, అంతవరకు ఉంచేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్లో నుంచి వీటిని సపరేట్ చేసేసుకోండి.
మిగతా వాటన్నిటినీ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో రెడీ చేసేసుకోండి. Butterfly మిల్ మేకర్ రెడీ అయిపోయింది.